అందరూ దారి పరీక్షలు అయిపోయినాయిగా ఊరు కంటున్నావుగా మళ్ళీ కనిపించవు అందుకని మేమంతా కలిసి నిన్ను మాట్లాడగలి మూడు సంవత్సరాలు కలిసి చదువుకున్నాం ఇప్పుడు విడిపోతున్నాం నీ తీపి గుర్తుగా మాకందరికీ ఒక్కటివ్వాలి ఏమిటి అలా భయపడిపోతున్నా మేము అడిగింది ఆటోగ్రాఫ్ రాంబాబు పూర్వ జన్మలో ఏ అడవిలో ఏ చెట్టు కింద కూర్చొని ఏ దేవుడు కూర్చి తపస్సు చేసి ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసే వరం సంపాదించేవో చెప్పరా ఎవరభిమానం సంపాదించాలన్నా వరాలు తపస్సులు కాదు బ్రదర్ ముఖ్యం మనిషిలో ఉన్న మనసు ముఖ్యం ఇంతమంది నీతో మనసు మాట్లాడతారు మాట్లాడిన ప్రతి అమ్మాయిని ప్రేమించేస్తే ప్రేమకున్న విలువ పోతుంది కొంతమందిని చూస్తే కళ్ళకత్తుకుని పూజ చేయాలనిపిస్తుంది కొంతమందిని చూస్తే చాచి లెంపకాయ కొట్టాలనిపిస్తుంది కొంతమందిని మనసారా ప్రేమించాలనిపిస్తుంది కొంతమందిని చూస్తే ఈ అమ్మాయి నా చెల్లెలైతే ఎంత బాగు నడిపిస్తుంది హలో లక్ష్మి పరీక్షల తప్పకుండా పాస్ అవుతాను వెరీ గుడ్ అయినా నా కానీ నువ్వు పాస్ కాకపోతే ఈ కాలేజీలో ఇంకెవరు పాస్ అవుతారు లక్ష్మి ఏమిటి తప్పుకో తోడ పుట్టిన దాన్ని కాకపోయినా అంతకంటే ఎక్కువగా నన్ను చూసుకుందాం ముందే సహాయాలు నాకు నేను లక్ష్మి చిన్నతనంలో చెల్లెలు నల్లల్ని చూసి నాకు కూడా ఓ చెల్లెలుంటే ఎంత అనుకునేవాడిని నిన్ను చూసిన క్షణంలోనే తీర నా కోరిక తీరినట్టయింది నేను చేసిన దానికి రుణం అని పేరు పెడితే అది నీ సహించలేను అది నీ హక్కు నీ జీవితం మూడు పువ్వులు కాయలు కావాలనేది నా ఆశ నీ ముగ్గురు తిట్టాడని మూలని ఏడుస్తూ కూర్చుంటే చాలదు నీ ముగ్గురు ఎందుకు తిట్టాడు నీ మీద కోపవా లేకపోతే వేరే వాళ్ళ మీద కోపం నీ మీద చూపిస్తున్నాడని సూక్ష్మంగా ఆలోచించాలి తారీఖుగా నడుచుకోవాలంటే జయ పెళ్లి కాకుండానే ఇన్ని సూత్రాలు నేర్చుకున్నాను రేపు పొద్దున్న పెళ్ళయ్యాక నీ కాపురం ఎంత చక్కగా ఉంటుందోనని చూడాలని కోరికగా ఉంది నాకు సరేగాని నీకు పెళ్ళైన తర్వాత దైవభక్తి ఎక్కువైనట్టుంది రోజు గుడికి వస్తున్నావు ఏమిటి సంగతి అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు అందుకని నీ కంగారు పుట్టి కడనీళ్ళు పెట్టుకుంటూ కనిపించిన ప్రతి దేవుడికి ఏం చేయగలను నీ ఆయన్ని పట్టుకున్న రెండోది కూడా ఆడదేగా నీ మొగుడు నిన్న వదిలేసి దాంతో తిరుగుతున్నాడంటే నీ దగ్గర ఏం సూత్రమేనా దాని దగ్గర ఉన్నట్టేగా నీ మొగుడు మనసు మార్చమని దేవుడికి ముఖితే చాలదు దానికి కావలసిన సూత్రాలు ప్రతి ఆడది నేర్చుకోవాలి అసలు సూత్రాలు నేర్చుకోకుండా పెళ్ళే చేసుకోకూడదు సూత్రాలా అవేమిటే పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు నీ కాపురం చక్కబడాలంటే అవే దిక్కు మా ఇంటికి రా మా అమ్మతో చెప్పి నీకు మార్గం చూపిస్తాను ఊళ్ళో ఇంతమంది పెద్దలుండగా మీ క్లబ్ యానివర్సరీకి నన్ను ప్రెసిడెంట్ గా పిలవడం ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యమే ఉందండి రాజకీయ ప్రమేయం లేకుండానే మీరు చేస్తున్న ప్రజాసేవ అందరికీ తెలిసిందేగా మీలాంటి వారు ఉండడం వల్లనే ఈ ఊరికి ఈ జిల్లాలోనే ఎంతో పేరు ప్రఖ్యాతి అందుకే మిమ్మల్ని సంవత్సరం ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నాం చూడు ఓ వింత జరగబోతుంది సర్లేండి అమ్మా మరి మీరు ఎంతగా పోవడక్కర్లేదు రేపు మీ ఫంక్షన్ కి తప్పకుండా రావడం లేదు అదేమిటా అలా అంటావు వాళ్ళేదో నా మీద గౌరవం కొద్ది పిలుస్తుంటే పిలిస్తే మాత్రం రేపు మీకు ఖాళీ ఉండద్దు అదే రేపు నాకు వేరే పనులే ఉంటాయిలే రేపు మీరు మన తోట చూడడానికి వెళ్తున్నారు పోని మా ఫంక్షన్ ఎల్లుండి పెట్టుకుంటానండి ఎల్లుండి ఆయనకు మౌనవ్రతం ఇహ మీ ఫంక్షన్ లో ఎలా మాట్లాడతారు నాకు మౌన అవును మౌనవ్రతమే రెండు నెలల దాకా రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పాడు ఎప్పుడు చెప్పారు నాతో చెప్పారులేండి మీరేమనుకోకండి వారి పరిస్థితి అర్థమైన తర్వాత ఇంకా ఎందుకు అనుకుంటావులేండి వస్తాం వెళ్ళొస్తావండి మీరు కూడా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోకూడదు మొత్తానికి నాన్నగారిని ఫంక్షన్ కి వెళ్లకుండా చేసావు ఏవైనా ఈ విషయాల్లో నీకు నువ్వే సాటమ్మా ఏమత్తాయా మావి గారు ఫంక్షన్కి వెళ్ళడం తప్పంటారా ఇలాంటి ఆడవాళ్ళ ఫంక్షన్ పోవడం తప్పమ్మా భర్త బెల్లం లాంటి వాడు ఈ భామలంతా చీవల్లాంటి వాడు ఎప్పుడూ బెల్లాన్ని చీవల్ని దూరంగా ఉంచాలి లేకపోతే పెళ్ళాల నోట్లో మన్నే ఏమోత్తయ్య మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు ఆ సూత్రాలు నీకు అర్థమైతే నీ ముగ్గురు నీ దగ్గరే ఉండేవాడు ముగ్గురు దీన్ని వదిలేసి వేరే దాంతో తిరుగుతున్నారట అర్థమైందమ్మా అర్థమైంది ఇప్పుడు ఈ పిల్లకి తొమ్మిదో సూత్రం చెప్పాలి అమ్మాయి దొడ్లోకి వెళ్ళి తలారా స్నానం చేసి మన పూజా మందిరంలోకి రా సూత్రోపదేశం చేయాలి అమ్మో ఇక నా వల్ల కాదు మీరు లాగించేయండి నువ్వు లాగించకపోతే మా ఓల్డ్ మ్యాన్ ఒకటి లాగిస్తాడు ఏ కమాన్ కిక్కండి బాబు మద్రాసులో మనుషులు మంచి నీళ్ళ కోసం పరిగెడుతున్నారు ఆంధ్రాలో కిరసనాల కోసం పరిగెడుతున్నారు ఆడపిల్లల తండ్రులు అల్లుల కోసం పరిగెడుతున్నారు మనం ఎందుకు పరిగెడుతున్నావు నాకు అర్థం కావట్లేదు రే రాధవా నువ్వు అన్నం కోసం పరిగెడుతున్నావు నేను తినది అరక్క పరిగెడుతున్నాను నువ్వు సరిగ్గా పరిగెట్టకపోతే నేను చెప్పుచ్చు పరిగెడతావు నువ్వు పాలాల కోసం పరిగెడతావు పరిగెట్ లాభం లేదు నన్ను వదిలే అరే యూస్లెస్ ఫెలో నీ వయసులో దారాసింగ్ ఇండియన్ చాంపియన్ అయ్యాడు మా గొప్పగా సెలవు ఇచ్చారండి తమర వయసులో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారండి తమర ఏమయ్యారండి అరే రాజకే నైన్టీన్ ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ లో నేను కూడా ఆ చేశానురా కానీ మన గత చూసి వాళ్ళు చేయదులు పొమ్మన్నారు నేను పోయాను డీటెయిల్స్ అడగ ఒరే తమ్ముడు అక్కడ గట్టేరా నువ్వు పాలు పెట్టుకురా

మరేం పర్వాలేదురా అవునరా బంగారం పెళ్ళాన్ని పెట్టుకుని మిలిటరీలో ఉంటున్నాడు గాడిద కొడుకు అసలే గాడిది కొడుకు కదండి పైగా మిలిటరీలో ఉన్నాడు అందుకని శృంగారం అంతా డిషు కాల్చి మాట చేసేసి ఉంటాడండి అదేం కాదండి మా ఆయన నా గురించి నేను రాస్తాను పదహారు టావులు ఎందుకు వేస్ట్ మాటల్లో కాదే చేతల్లో చూపించాలి అయినా నీలాంటి బ్యూటీని డ్యూటీ కోసం వేస్ట్ చేయడం నాకు బొత్తిగా నచ్చలేదే నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ లో నన్ను మిలిటరీలో రమ్మన్నారు నేను వెళ్ళానా ఎందుకు వెళ్ళలేదు మిలిటరీలో ఆడవాళ్ళు ఉండరని కరెక్ట్ అందుకే యాదవా పెళ్ళం కోసం దేశాన్నే త్యాగం చేసిన నేను అయినా మొగ్గులు లేకుండా ఎలా జీవిస్తున్నాను నేను చూస్తే నాకు జాలిస్తుంది ఓ పంచు ఏం చేయమంటారు బాబు గారు ఇక్కడ డీటెయిల్స్ కుదరవు కానీ నీ పనంత అయిన తర్వాత ఒకసారి కనిపించు తాళం చేతులు ఎక్కడ కూర్చోస్తున్నావా ఎలాగో వచ్చారుగా కర్పూరం పెట్టుకుంది నాకేం అభ్యంతరం లేదు ఏమిటో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి ఎక్కడావా ప్రైవేట్ గార్డు ఆయన ఎవరండి ఇంకెవరు శ్రీ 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 గోపాలకృష్ణుడు మహానుభావ మార్తాండ తేజ గోపాలకృష్ణ నువ్వు లేకపోతే పూజా మందిరం కూడా చెన్నబోతుంది స్వామి రొమాంటిక్ హీరో ఆఫ్ సిక్స్టీన్ థౌజండ్ లేడీస్ దానం పెట్టుకోవండి నాకు చిన్న అనుమానం ఇక్కడ ఇంతమంది దేవతామూర్తులుంటే మీరు ఆ గోపాలకృష్ణుని ఎందుకు పూజించటం దానికి సశాస్త్రీయమైన కారణం ఉందో ఏ దేవుడికి లేనంత మంది భార్యలతో మా గురువు గారు కాపురం చేశారు అంతఃపురంలో ఎనిమిది మంది రేపలలో పదహారు వేల మంది భక్తురాలు రాధని ఏకకాలంలో ఏలుబడి చేసి దేవుళ్ళందరిలో చరిత్ర సృష్టించిన దేవుడు ఎవరు మా గోపాలకృష్ణుడిగా అందుకే వారికి నేను భక్తుణ్ణి శిష్యుణ్ణి ఆరాధకుడిని